అనుకున్నదే నిజమైంది. కాంగ్రెస్ కుట్ర బట్టబయలైంది. తమకు అధికారం ఇస్తే కల్పతరువు లాంటి హైదరాబాద్ నగరాన్ని ఏం చేయబోతున్నారో పీసీసీ చీఫ్ revanth reddy ఎన్నికలకు ముందే బయటపెట్టేశాడు. అట్టర్ ఫ్లాప్ అయిన అమరావతి మోడల్ను హైదరాబాద్లో అమలు చేస్తామని ప్రకటించారు. 6 గ్యారంటీలంటూ ఊదరగొడుతున్న హామీల అమలుకు డబ్బు లేదని స్వయంగా తేల్చేశాడు. ఆ హామీలు అమలు చేయటానికి హైదరాబాద్ చుట్టుపక్కల రాచకొండ ప్రాంతంలో 50,000 ఎకరాల భూమిని రైతుల నుంచి లాక్కొని అంతర్జాతీయ కంపెనీలకు అమ్మేసి డబ్బు సంపాదిస్తామని స్పష్టం చేసి చెప్పాడు. కర్ణాటకలో డబ్బులతో ఓటు వేయించుకున్న తర్వాత ప్రజలకు దోకా ఇచ్చిన congress party తెలంగాణలో ఎన్నికలకు ముందే బయటపడిపోయింది. అంతేకాదు, 50,000కు తాను నిర్మిస్తున్నట్లుగా నగరాన్ని హైదరాబాద్లోని గల్లీ గల్లీలోని చిన్నా చితకా వ్యాపారాలు చేసుకుంటున్న వారందరినీ మూటగట్టి పట్టుకుపోతాడట. అక్కడ 24 గంటలు వ్యాపారాలు చేయిస్తాడట. కాంగ్రెస్ అధ్యక్షుడి పదవిలో ఉన్న తన గురువు ఆలోచన విధానాల్లోంచి, కనుసన్నల్లోంచి ఇంకా బయటకు రాలేదని revanth reddy నిరూపించుకున్నారు. ఇప్పటికే టీడీపీ కాంగ్రెస్ను తాకట్టు పెట్టిన ఆయన మరొక అడుగు ముందుకేసేశాడు. ఇండియా టుడే నిర్వహించిన డిబేట్లో బుధవారం మాట్లాడిన revanth తనలోని అసలు మనిషిని బయటపెట్టుకున్నారు. ఏపీలో గత టీడీపీ పాలనా విధానాన్ని తెలంగాణలో అమలు చేస్తామని ప్రకటించారు. ఆయన గురువు అరచేతిలో స్వర్గం చూపించి ఆవిష్కరణ అమరావతిలాగా హైదరాబాద్ పక్కన భారీ నగరం నిర్మిస్తామని తెలిపారు. తమ అమరావతే ఆదర్శమని తేల్చి చెప్పారు.